హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో ఎగ్లెస్ రవ్వ కేక్ చేస్తున్నానండి. మనం ఎప్పుడు గోధుమ పిండి మైదా పిండితో కాకుండా ఒక్కసారి ఈ విధంగా రవ్వతో కేక్ చేయండి. కేక్ అయితే చాలా స్పాంజీగా టేస్టీగా ఉంటుందండి. ఈ రవ్వ కేక్ నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. అదేనండి మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, ఆ రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. దీనికి మిక్సీలోకి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న రవ్వని ఈ విధంగా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇందులోకి ముప్పావు కప్పు షుగర్ వేసుకుంటున్నాను. ఇందులోనే అరకప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు అన్నది పుల్లటి పెరుగు వేసుకోకూడదండి, పెరుగు అన్నది తీయగా ఉండాలి. ఇందులోనే పావు కప్పు ఆయిల్ వేసుకున్నాను. మనకి ఆయిల్ ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోండి. ఈ మూడు కూడా క్రీమీగా అయ్యేంత వరకు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు ముందుగా పెట్టుకున్న రవ్వలోకి దీన్ని వేసేసుకోవాలి. వేసుకొని ఇది కలుపుకోవాలండి. మీకు పెరుగు ప్లేస్లో ఎగ్గు ఎగ్గు వేసి చేసుకోవాలి అనుకుంటే మనం పెరుగు ప్లేస్లోకి టూ ఎగ్స్ వేసుకోవాలి. ఈ విధంగా దీన్ని కలుపుకోవాలండి. నాకు ఈ బ్యాటర్ అన్నది కొంచెం తిక్కుగా ఉంది. ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్స్ పాలు వేసుకున్నాను. పాలను వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. మనకి కేక్ బ్యాటర్ అన్నది ఎప్పుడైనా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఈ విధంగా కలిపేసుకొని ఇది ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. పది నిమిషాలు పక్కన పెట్టుకోవడం వల్ల మనకి రవ్వ అన్నది నానుతుంది, కేకు సాఫ్ట్గా వస్తుందండి. చూడండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత మనకి బ్యాటర్ అన్నది కూడా కొంచెం తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి జల్లెడ పెట్టుకొని పావు కప్పు మైదా పిండి వేసుకున్నాను. జల్లల్లో జల్లించుకోవాలి పిండిని. ఇందులోనే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇది మొత్తం కూడా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్ల జల్లెడ పట్టేసుకొని ఇప్పుడు ఇది మొత్తం కూడా ఉండలేమి లేకుండా కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి కేక్ బ్యాటర్ని. ఇప్పుడు మనకి తిక్కుగా ఉంది. ఇందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పాలను వేసుకుంటున్నాను. మీరు పాలన్నవి చూసుకొని యాడ్ చేసుకోవాలండి, ఒక్కసారి వేసుకోకూడదు. ఇందులో కొద్దిగా పావు టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసుకున్నాను. ఇవి మొత్తం కూడా ఈ విధంగా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. మీరు పాలన్నవి చూసుకుంటూ యాడ్ చేసుకోండి, ఒక్కసారి మాత్రం వేసుకోకూడదు. ఇక్కడ ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, మన కేక్ బ్యాటర్ అన్నది ఈ విధంగా ఉండాలి.
ఈ విధంగా ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. నేను కేక్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక కేక్ బౌల్ తీసుకున్నాను. మీరు ఏదైనా కేక్ చేసుకోవడానికి ఏదైనా గిన్నెను తీసుకోవచ్చండి. స్టీల్ గిన్నె మాత్రం వాడకూడదు. ఈ విధంగా ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం అప్లై చేసుకున్నాను. ఈ బౌల్కి అప్లై చేసుకొని ఇందులో కొద్దిగా మైదా పిండి వేసుకొని మొత్తం కూడా మైదా పిండిని గిన్నె మొత్తం కూడా అప్లై చేసుకొని ఇది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్లోకి నేను రెండు టీ స్పూన్ల టూటీ ఫ్రూటీ తీసుకున్నాను. ఇందులో కొద్దిగా మైదా పిండి కలిపి ఈ విధంగా టూటీ ఫ్రూటీకి మొత్తం మైదా పిండి పట్టించి ఇందులో కొద్దిగా వేసుకుంటున్నానండి. ఈ కేక్ బ్యాటర్లో వేసుకొని ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ కేక్ బౌల్లోకి వేసేసుకుందామండి. ఈ విధంగా కేక్ బ్యాటర్ కూడా మొత్తం ఇందులోకి ఈ కేక్ టిన్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని దీన్ని ఒక్కసారి ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసుకోండి. ఇందులో ఏమన్నా ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే పోవడానికి. ఇప్పుడు మనం కేక్ బేక్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను. నేను ఇక్కడ ఒక వెల్లడిపు కడాయి పెట్టుకుంటున్నాను. ఇందులోకి మీరు సాల్ట్ కానీ ఉసుక కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఒక స్టాండ్ వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రీ హీట్ చేసుకోవాలి. అది మనకి హీట్ అయ్యేలోపు ఇక్కడ నేను కొద్దిగా టూటీ ఫ్రూటీ పైన వేసుకుంటున్నాను. బాదాం సారీ అండి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసుకున్నాను. బాదాం కానీ మీరు పైన ఏదైనా యాడ్ చేసుకోవచ్చండి. నేను కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ టూటీ ఫ్రూటీ వేసుకున్నాను. ఈ విధంగా పైన వేసేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఇందులో పెట్టేసుకుందామండి. ఈ కడాయిలోకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా కేక్ బౌల్ పెట్టేసుకొని మూత పెట్టుకున్నాను. మూత పెట్టుకొని మనం ఇది స్టవ్ని మీడియంలో పెట్టుకొని థర్టీ ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోవాలండి. నేను చూడండి ఇక్కడ థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. ఒకసారి మన కేక్ అయిందో లేదో, లోని వరకు బేక్ అయిందో లేదో టూత్ పిన్ తీసుకొని ఈ విధంగా దాంట్లో గుచ్చి చూసుకుంటే మనకు పిండి ఏమీ రాకుంటే మనకు పర్ఫెక్ట్గా కేక్ అనేది రెడీ అయిపోయింది. స్టే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకున్నానండి. కేక్ని మనం ఇందులో నుంచి వెంటనే తీసుకోవాలి, కేక్ మాడిపోతుంది. ఇప్పుడు కేక్ అన్నది మనకు కంప్లీట్గా చల్లగవ్వనివ్వాలండి. ఇక్కడ ఈ విధంగా కేక్ అన్నది చల్లబడిపోయింది. నాకు చల్లగా అయిపోయాక ఈ విధంగా నైఫ్ తీసుకొని ఎడ్జెస్ని ఒక్కసారి ఈ విధంగా అనుకొని మనం కేక్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేస్తే కేక్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి కేకు చాలా ఈజీగా వచ్చేసిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎప్పుడు గోధుమ పిండి మైదా పిండితో కాకుండా ఒకసారి ఈ విధంగా రవ్వతోటి కేక్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ కేక్ అయితే.
అంతేనండి, మనకి ఎగ్లెస్ రవ్వ కేక్ అన్నది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి రవ్వ కేక్ను ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దామండి. బాయ్ అండి.